ఫ్లాష్ ఫ్లడ్స్ లాగా వచ్చేయటం మూలంగా అప్పటికి ముఖ్యమంత్రి గారు ఒక రెండు రోజుల ముందు నుంచే యంత్రాంగాన్ని, పార్టీని అంతా కూడా అప్రమత్తం చేసి రెడీగా పెడతాం మూలంగా కొంతలో కొంత కొంచెం మేలు జరిగింది. ప్రభుత్వం అన్ని విధాలా కూడా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ చూస్తే ఎమ్మెల్యే గారు రాత్రి బౌళ్ళు కూడా తిరిగి వాళ్ళందరినీ కూడా ఈ ముంపుని ఊహించి, ముందుగానే ఊహించి వాళ్ళందరినీ బయటికి చేరవేస్తానికి చాలా ప్రయత్నం చేశారు. మరి అదేవిధంగా ప్రభుత్వం కూడా మరి భోజన సదుపాయాలు కానివ్వండి, లేకపోతే వర్ష మంచినీళ్ళు కానివ్వండి, లేకపోతే క్యాంప్స్ నిర్వహిస్తాం కానివ్వండి, అన్ని వసతులు ఏర్పాటు చేశారు. ఇప్పుడు కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఈ నీటిని తోడేయటం, అదేవిధంగా వాళ్ళకి సరుకులు రేషను అదనంగా ఇవ్వటం, ఇవన్నీ కూడా చర్యలు తీసుకోబోతా ఉన్నాం. మరి కరెంటుని మళ్ళీ రెజ్యూమ్ చేయటానికి కావాల్సిన చర్యలు కూడా తీసుకుంటున్నాం. అంతేకాకుండా ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా నీళ్లు నిలబడటం మూలంగా మా మీటర్లు అన్నీ కూడా చెడిపోయింది, కరెంటు మీటర్లు అన్నీ కూడా. వాటన్నిటిని కూడా సిపిడిసిఎల్ మొత్తం రీప్లేస్ చేస్తా ఉన్నారు. చెట్లించి త్వరలో కరెంటును కూడా పునరుద్ధరిస్తారు.
అంటే ప్రకృతి వైపరీత్యం కన్నా ప్రభుత్వం ఫెయిల్యూర్, ముందస్తు ప్రణాళిక లేకపోవడం వల్ల ఇది అంత ఇంత ఇంతవరకు జరిగిందని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి.
ప్రతిపక్షానికి ఏం పని పాట లేక వాళ్ళు కూడా అప్పుడు కూడా వచ్చినాయి చాలాసార్లు, అందరికీ తెలుసు. ప్రజలకి ఎప్పుడు ఏమొచ్చింది, ఎవరు ఏ విధంగా స్పందించారనే విషయం మీద పూర్తి అవగాహన ఉంటుంది. వాళ్ళు దీంట్లో కూడా రాజకీయం చేయాలని చెప్పేసి తాపత్రయపడతాలో వాళ్ళు దిగజారుతనం ఏంటో మనకు అర్థమవుతుంది. అది కాదు ప్రశ్న. ఇక్కడ ముందు నుంచే ముఖ్యమంత్రి గారు అలర్ట్ చేస్తా ఉన్నారు. పదకొండు లక్షలు అసలు ప్రకాశం బ్యారేజ్ కట్టిన తర్వాతే రాలేదంటే ముందు ఏ విధంగా ఊహించగలం? సో అప్పటికి కూడా ఏంటంటే ముఖ్యమంత్రి గారు టెక్నాలజీ అంతా వినియోగిస్తారు కాబట్టి రాబోయేది ముందే ఊహించి మేమంతా కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారు, తర్వాత ఇక్కడ అధికారులు అందరూ కూడా మైక్స్ పెట్టి అందరిని బయటికి రమ్మన్నారు. ఎందుకు ముందస్తు చర్యలే కదా, అంతేగాని ఫ్లడ్స్ వస్తాయి అని చెప్పేసి పది రోజుల ముందు పదిహేను రోజుల ముందు తెలియదు కదా. ఇదంతా ఏంటంటే ఒక ఒక కారణం ఏంటంటే ఇరిగేషన్ కాలువలు కానీ, డ్రైనేజ్ కాలువలు కానివ్వండి, లేదా డ్రైనేజ్ సిస్టమ్ను కానీ ఐదు సంవత్సరాలు ఎక్కడ తడికిలో తట్టిన మట్టి తీయలేదు కాబట్టి పూడికలు అయిపోయి, అదేవిధంగా ఏదైతే వీడ్ రిమూవల్ కూడా చేయకపోవటం మూలంగా కూడా ఈ రోజు ఈ సమస్య వచ్చిందని చెప్పేసి నిపుణులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళ మాట్లాడుకుని రాజకీయ లబ్ధి కోసం కాదు కావాల్సింది. ఇప్పుడు ప్రజలందరూ కూడా మనం సహకారం అందించాలి, వాళ్ళని కష్టాల నుంచి బయటికి తీసుకురావాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారే సాక్షాత్తు హెలికాప్టర్లో అందరికి మళ్ళీ హెలికాప్టర్లో తిరిగి పైనుంచి చూసి ఆ ప్రెస్ మీట్ పెట్టేసి ఇంటికి వెళ్ళి పడుకుంటున్నారు. ఆయన బుల్డోజర్ మీద లేకపోతే ప్రొక్లైన్ మీద తిరిగి ఇక్కడే టౌన్లోనే పడుకుని అన్ని పర్యవేక్షిస్తా ఉన్నారు. కాబట్టి అన్ని విధాలు కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది. బోట్లు తెప్పించాం, దాదాపు రెండు వందల దాకా బోట్లు తెప్పించాం, ఆరు ఏడు హెలికాప్టర్లు తెప్పించాం, ముప్పై నలభై డ్రోన్లు తెప్పించాం. ఈ వీటన్నిటి ద్వారా కూడా యాభై ఐదు టన్నుల ఫుడ్ గ్రెయిన్స్ని, ఫుడ్ని అంతా సప్లై చేసే హెలికాప్టర్ ద్వారా. ఎప్పుడు జరిగిందా ఇక్కడ ఇంతకుముందు ఎప్పుడన్నా? కాబట్టి ఊరిని బురద జల్లేసి మన పని అయిపోయింది కదా అని చెప్పేసి పడుకుని ఇంట్లోకి వెళ్ళి పడుకుంటే కాదు.
అందరం కూడా పడాలి. ఈరోజు మానవత్వం ఏ విధంగా ఉందో కనపడతా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఊరు నుంచి ప్రత్యేకంగా తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, లేకపోతే ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, వాళ్ళంతటికి వాళ్ళే రియాక్ట్ అయ్యి ఫుడ్, వాటరు, బిస్కెట్లు అన్నీ కూడా సప్లై చేస్తారు. ఇది మనందరం కూడా ప్రజలు దృష్టి పెట్టాలి. ప్రభుత్వం దాని దృష్టి పెట్టింది. తప్పుకోకుండా ప్రజలకి మేలు చేస్తారు.
సరే, పెనమలూరు నియోజకవర్గంలో ఎంతమంది బయట ఉన్నారు? మొత్తం క్లియర్ చేసేందుకు ఎంత టైం పడుతుంది?
ఇది అందరూ బయట ఎవరు లేరు, అందరూ ఇండ్లకి చేరుకున్నారు. ఒక రోజు ఇరవై నాలుగు గంటలు మునకలో ఉన్నాయి. మంత్రి గారు చెప్పినట్టు ప్రతి నిమిషం కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అలర్ట్గా ఉన్నాం. ఇది రాజకీయాలు మాట్లాడుకునే సమయం కాదు. ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఏ విధంగా అందించాలి, అలాగే ప్రతి ఇంటికి కూడా ప్రత్యేకంగా ఈరోజు ఒక ఇరవై ఐదు కిలోలు రైసు, షుగరు, కందిపప్పు, నూనె కూడా ఒక రెండు మూడు గంటల్లో చేరుకోబోతా ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాం. కరెంటు మీటర్లు అన్నీ కూడా కొత్త ఎక్కడైతే తడిసిపోయినాయో అన్నీ కూడా తీసేసి కొత్త చేస్తున్నాం. ప్రతి ఒక్క ఇల్లు ఏ ఆస్తి ఎంత నష్టం జరిగిందో అది అన్నీ కూడా ఎన్రోల్ చేస్తాం. ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం వాళ్ళందరికీ అందజేస్తాం.
ఇది మొత్తానికి అయితే మంత్రి కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యే
మీరు వెళ్ళిపోదాం రండి, చోడారం వెళ్దాం.
వెళ్ళొచ్చా?
నా తక్కువ.
కార్యక్రమం.